అందరికీ నమస్కారం. సుప్రభాతం అఫీషియల్ ఛానల్కు స్వాగతం. నేను మీ ప్రశాంతి చంద్రశేఖర్. శ్రీరాముడు తండ్రి మాట జవదాటకుండా పట్టాభిషేకాన్ని వదిలి అడవులకు వెళ్ళాడని, సత్యమే పలుకుతాడని, ధర్మాన్ని అనుసరిస్తాడని, ఎన్నో కష్టాలు పడ్డాడని, గొప్ప వీరుడని కూడా మనకి తెలుసు. సీతమ్మ తన భర్త కోసం అడవులకు వెళ్ళిందని, ఎన్నో కష్టాలు పడిందని, రావణుడి చేత అపహరింపబడిందని, చివరకు శ్రీరాముడి కోసం అగ్నిప్రవేశం కూడా చేసిందని మనకు తెలుసు. ఇప్పుడు సీతమ్మ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సీతమ్మను అయోనిజ అని కూడా అంటారు. అయోనిజ అంటే ఏంటో మనలో ఎంతమందికి తెలుసు? తల్లి గర్భం నుండి జన్మించలేదు కాబట్టి సీతమ్మను అయోనిజ అని అంటారు. రావణాసురుడి మరణానికి సీతమ్మే కారణం. ఎలా అంటే, పూర్వజన్మలో సీతమ్మ బ్రహ్మర్షి అయిన కుశధ్వజుని యొక్క కూతురు. ఆమె పేరు వేదవతి. కుశధ్వజుని తండ్రి దేవతలకు గురువైన బృహస్పతి. కుశధ్వజునికి శ్రీ మహావిష్ణువే తన కుమార్తెకు భర్తగా రావాలని కోరిక. అందుకోసం శ్రీ మహావిష్ణువుని ప్రసన్నం చేసుకోవడానికి వేదవతి తపస్సు చేస్తూ ఉండగా ఆమెని చూసి రావణుడు ఆమె అందానికి ముగ్ధుడై, అప్పుడు రావణాసురుడు కుశధ్వజుని దగ్గరికి వెళ్ళి వేదవతిని తనకిచ్చి పెళ్లి చేయమని అడగగా తిరస్కరించిన వేదవతి తల్లిదండ్రులను రావణాసురుడు హతమారుస్తాడు. అలా హతమార్చిన రావణుడు తపస్సు చేస్తున్న వేదవతి దగ్గరికి వెళ్ళి అపహరించే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు ఆగ్రహించిన వేదవతి త్రేతాయుగంలో మరో జన్మ ఎత్తి నీ చావుకు నేనే కారణమవుతానని శపించి మరణిస్తుంది. అలా త్రేతాయుగంలో సీతమ్మగా జన్మించి శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీరాముణ్ణి భర్తగా పొంది రావణాసురుడి మరణానికి కారణమవుతుంది. ఆ విధంగా వేదవతి రావణాసురుడి చావుకు కారణమైంది. మరో ఎపిసోడ్లో మరికొన్ని పౌరాణిక పాత్రలతో కలుసుకుందాం. నమస్కారం.